Devara movie చూసుకుంటే అసలు రిలీజ్కి కొన్ని గంటల ముందే అసలు ఫ్యాన్స్ అందరు కూడా ఎంతగా సెలబ్రేట్ చేశారో మనం అందరం చూసిందే. సో అయితే అసలు మార్నింగ్ జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆర్టీసీ క్రాస్ రోడ్లో సుదర్శన్ థియేటర్లో ఆయన బ్యానర్ అయితే అసలు ఆయన కటౌట్ కింద నుంచి కాలిపోవడం అయితే మనందరం చూసాము. సో దీనంతా వెనకాల ఒక పెద్ద స్టార్ హీరో ఫ్యాన్సే ఇదంతా చేశారని తెలుస్తుంది. అయితే అక్కడ ఏదైనా నిజంగా ఏదైనా ప్రమాదం సంభవించిందా అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
So Devara movie మీద అసలు Jr NTR అయితే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ చాలా పెట్టుకున్నారు. అండ్ సెలబ్రేషన్స్ కూడా రిలీజ్కి ముందే కొన్ని గంటల ముందు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు చూసుకుంటే ఆర్టీసీ క్రాస్ రోడ్లో సుదర్శన్ థియేటర్లో పెద్ద పెద్ద కటౌట్స్ అయితే పెట్టారు దేవర మూవీవి. సో వాటి దగ్గర మరి ఏం జరిగింది, అసలు అది కాలిపోయింది, దాని వెనకాల నిజంగా ఒక పెద్ద హీరో ఫ్యాన్స్ ఉన్నారు అనేసి తెలుస్తుంది. సో అది ఏదైనా ప్రమాదం జరిగి అట్లా కాలిపోయింది అంటారు?
ఈ అదిగో పూలంటే ఇదిగో తోక అనే రకాలుగా సోషల్ మీడియాలో ఈ మధ్యన నా వార్తలు నా ఇష్టం అనే లెవెల్కి వచ్చేసింది. ఎవరికి తోచింది వాళ్ళు రాసేస్తున్నారు. అవి ఒకప్పుడు గాసిప్స్, రూమర్స్ అని ఉండేవి. అవి ఆ నోట ఈ నోట విన్నవి జర్నలిస్టులు విని ఇట్లా గాసిప్స్ ఉన్నాయి అన్నట్టుగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఆ గాసిప్కి ఒక రూపం వచ్చింది, అదే సోషల్ మీడియా. ఎవరు వాళ్ళు ఒక చిన్న వీడియో పెట్టి వెనక నుంచి వచ్చి రాని తెలుగులో మాట్లాడుతూ ఇక్కడ ఎన్టీఆర్ కటౌట్కి ఎవరో మరొక పెద్ద స్టార్ ఫ్యాన్స్ పెట్టారు అన్నట్టుగా ఏదో చెప్తుంటాడు వాడు వాయిస్. అదేం జరుగుండదని నా అభిప్రాయం. ఒకవేళ ఒక పెద్ద కాసేపు ఒక పెద్ద స్టారు ఎన్టీఆర్ దాని సినిమా ఇమేజ్ని, ఆయన యొక్క సినిమా ప్రతిష్టని దెబ్బతీయాలని అనుకుంటే సినిమా బాగాలేదని కూడా ప్రచారం చేయొచ్చు కదా, కటౌట్ని ఎందుకు కాల్ చేస్తారు? నెక్స్ట్, ఇంతకుముందు కూడా ఒక ఆయన ట్విట్టర్లో ఎన్టీఆర్ అభిమాని ఒక ట్వీట్ చేశాడు. ఏమని, దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారేంట్రా, కటౌట్ ఏదో కాలిపోతే, క్రాకర్స్ కాల్స్తే కటౌట్ కాలిపోతే మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పాడు. ఎందుకంటే కరెక్టే ఆయన అనేది కూడా.
అవును.
సరే, ఆయన అనేది కరెక్ట్ అనుకుంటే కేవలం క్రాకర్స్ కాలిస్తే ఏదో పెట్రోల్ పోసి తగలబెట్టి పెట్టినట్టు కింద నుంచి పై వరకు మంట అంటుకుంటుందా? అవి కర్రలు అట్టముక్కలతో చేసిన కటౌట్, అది పచ్చి పచ్చిగా ఉంటుంది ఆ పెయింటింగ్లకి వాటికి.
అవును. అవును.
ఈ పైగా ఈ మధ్యకాలంలో వర్షాలు పడ్డాయి. ఓన్లీ క్రాకర్ పేలితే వెళ్ళి తగిలి మంట ఆ రేంజ్లో వచ్చేస్తుందా?
అది కూడా మనం చూడటం అయితే మధ్యలో నుంచి కాలినట్టు అనిపిస్తుంది, కింద నుంచి కూడా.
లేదు, కింద నుంచి కూడా ఉంది, ఒక మధ్య వరకు వెళ్ళింది. మరి అట్లా ఎలా అంటుకుంది? ఏదో ఇప్పుడు మనం మీరు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక అట్టను కాల్చాలంటేనే దాన్ని ఇలా పట్టి ఇలా కాసేపు పట్టుకుంటే కానీ అంటుకోదు అది.
అవును.
ఒక క్రాకరు పేలింది వెళ్ళి అది సేమ్ పటాసు ఏదో పేలుస్తారు, అది వెళ్ళి పేలుకుంటే అయిపోయి ఓని కొన్ని పుల్ల తారాజువులు వదులుతుంటారు కదా, ర్యాకెట్స్ టైపు, అవి వెళ్ళి తగిలినా కూడా అంత ఇంపాక్ట్ ఏమైతే ఉండదు.
ఎగ్జాక్ట్లీ. అవును.
మరి అంతగా ఎందుకు కాలిందంటే ఎవడో ఏదో పిచ్చి పని చేసి ఉండొచ్చు. లేదా ఇవాళ రేపు ఫ్యాన్స్ ఎలా ఉన్నారంటే సినిమా బాగాలేదంటే తెరలు చింపేయడం, కుర్చీలు ఎరగొట్టేయడం చేస్తున్నారు నచ్చకపోతే.
అవును.
ఇప్పుడు మొన్న ఈవెంట్కి కూడా ఎన్టీఆర్ గారు రాలేకపోయారు, ఏదో క్యాన్సిల్ అయింది కదా ప్రీ రిలీజ్ ఈవెంట్కి.
అవును.
నోవాటెల్లో ఏం చేశారు ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడ చైర్స్ అన్నీ గందరగోళం చేసేసారు. మరి దానికేమంటారు? దానికి వేరే ఫ్యాన్స్ వచ్చి గందరగోళం చేశారా?
అండ్ నిన్న మేము టాక్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అదే అన్నారు ఫ్యాన్స్, ఈవెంట్ క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మాకు చాలా బాధగా ఉంది అనేసి కూడా అన్నారు.
బాధగా ఉందని అన్నారు. ఇప్పుడు మరి అంత స్థాయిలో కాలిపోవడానికి కారణం అంటే ఎవడో తొంటరి వెధవ పనిచేసి ఉండొచ్చు.
కాలిపోవడానికి.
లేదా వాళ్ళు కొన్నిసార్లు ఈ దాన్ని ఏమంటారంటే మన దగ్గర ఎస్పెషల్లీ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర మాత్రం అంటే చాలా థియేటర్స్లో రిలీజ్ అవుతాయి, దగ్గర వరల్డ్ వైడ్గా 5,000 7,000 థియేటర్స్లో సెంటర్స్లో రిలీజ్ అవుతుంటుంది. అలా రిలీజ్ అయినప్పుడు కొంతమంది క్రాస్ రోడ్స్ వరకు మాత్రం డప్పులు, క్రాకర్సు, తర్వాత కర్రకి అగ్గి కట్టి గారడీలు చేయడం, ఇవన్నీ వచ్చి అంటే ఎవరికి నచ్చింది వాడు సెలబ్రేట్ చేస్తుంటాడు. మేబీ అలా ఏదైనా అంటుకుందేమో అని నా అభిప్రాయం. సో దాన్ని కూడా ఏదో హైలైట్ చేయాలి అంటే ఇవాళ రేపు ఎలా ఉందంటమ్మా, కాదేది పబ్లిసిటీకి అనర్హం అని శ్రీశ్రీ గారు అన్నట్టుగా పబ్లిసిటీ చేయడానికి ఏ విధంగా వాడుకుంటున్నారు. కావాలని దుండగులు ఎన్టీఆర్ యొక్క ఎదుగుదల చూడలేక ఇలా చేశారా? ఇప్పుడు దీన్ని అటు తిరిగి ఇటు తిరిగి ఏం చేస్తారు, మళ్ళీ రాజకీయ పార్టీలు పులుముతారు. ఎందుకంటే ఎన్టీఆర్ టీడీపీకి సరిగ్గా దూరంగా ఉన్నారు కాబట్టి కావాలని టీడీపీ వాళ్ళు ఇలా చేశారని కూడా అంటారు చూడండి రేపు. ఇప్పుడు ఇది ఎవరు అంటారు, ఇలాగా ఎవరు క్రియేట్ చేస్తారు ఇది? మేబీ వైసీపీ వాళ్ళు చేయొచ్చు, ఇంకెవరైనా చేయొచ్చు, రకరకాలు ఉంటాయి, చెప్పలేం. ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోవట్లేదమ్మా రాజకీయం చేయడానికి. తిరుపతి దేవదేవుని ప్రసాదమే రాజకీయం చేసి ఉన్న పరిస్థితుల్లో దీన్ని ఎందుకు చేయరు? ఇప్పుడు అక్కడ తిరుపతిలో కూడా కల్తీ జరిగిందని చెప్పారు. దానికి సింపుల్గా ఎవరు చేశాడో తప్పు చేసినట్టు శిక్షించండి అని అంటే అయిపోయింది, అందరూ ఒక తాటి మీద ఉన్నట్టే. అది ఎవరు మనోభావాలు దెబ్బతిన్నది కాదు, అంటే కేవలం హిందువులు సనాతన ధర్మం పాటించే వాళ్ళు అందరూ మనోభావాలు దెబ్బతిన్నాయి. అంతమంది ఫీల్ అయినప్పుడు దాన్ని అంశాన్ని ఇష్యూ చేయకూడదు. నేను ఇంకా చేయలేదు, నాకు సంబంధం లేదు, తప్పు లేదనే కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. అసలు జరగలేదు, లేనిపోనివన్నీ చేస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు కూడా ఈ దేవరది మరలా టీడీపీ మీద తోసేయడానికి లేదా కూటమి ప్రభుత్వం మీద తోసేయడానికి కూడా ప్లాన్ చేసి ఉండొచ్చు. ఎన్ని రకాలు చూడండి. ఒకటి క్రాకర్స్ కాలడం వల్ల అంటుకుందంటే చాలా తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి, పోనీ అంటుకుంది అందాం. ఫ్యాన్స్కి విసుగొచ్చి ఎంత ఎక్స్పెక్ట్ చేశాను రా, ఎన్టీఆర్ డిసప్పాయింట్ చేశానని చెప్పి ఫ్యాన్స్ ఎప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, మనం ఆన్ స్క్రీన్లో ఎన్టీఆర్ గారు చిరంజీవి గారు అని మాట్లాడుకుంటాం, కానీ ఆఫ్ the screen fans ఎప్పుడు కూడా సింగులరే మాట్లాడతారు. మా ఎన్టీఆర్ బా ఎన్టీఆర్ ఏం వేసాడు రా, వేసాడు అనే మాట్లాడతారు, సింగులరే మాట్లాడతారు.
అవును.
ఇంకా పెద్ద ఎన్టీఆర్కి అయితే ఎన్టీఓడు అనేవారు ఆయన ఎన్టీఓడు.
ఏంటంటే మావోడు అనే ఫీలింగ్లో మాట్లాడేవారు వాళ్ళు.
ఓకే.
సో అట్లా ఎవరైనా వెళ్తే దాన్ని ఏమంటారు, ఫ్యాన్స్ బేస్లో కూడా అభిమానము పిచ్చి నెక్స్ట్ లెవెల్కి వెళ్తే పిచ్చ పిచ్చ లెవెల్లో కూడా అభిమానించేవాళ్ళు.
మావాడంటే మావాడు అంటారు.
మావాడు అంటే మావాడు సినిమా ఈ మధ్యన రాలేదురా అంటాడు. ఈడేదో వాళ్ళ అబ్బాయి వాళ్ళతో వాళ్ళ అన్నయ్యదో లాగా కదా, అంతగా ప్రేమిస్తారు కాబట్టి.
అవును.
సో అట్లా చిరాకు వచ్చినోడు కూడా పిచ్చి ప్రేమలు తగలబెట్టే వాళ్ళు ఉంటారు. లేదు పడని వాళ్ళు చేసేవాళ్ళు, లేదా దీన్ని రాజకీయం చేసి టీడీపీ మీద ఇంకా వాళ్ళ మీద తోసిద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. ఇన్ని రకాల ఆస్పెక్ట్స్లో ఉంటుంది కాబట్టి దాన్ని ఆయన ఎవడో ఎన్టీఆర్ ఫ్యాన్ అన్నట్టు ఏదో కటౌట్ ఇది అయిపోయిందిరా. కొన్నిసార్లు అక్కడ దాని వెనకే ఏమైనా ట్రాన్స్ఫార్మర్ కానీ ఎలక్ట్రికల్ సంబంధించి ఏమైనా ఉన్నా కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఏమైనా అంటుకొని ఉండొచ్చు.
అవును.
రకరకాల రీజన్స్, అంటే నేను అక్కడ లొకేషన్కి వెళ్ళి చూడలేదు కాబట్టి చెప్తున్నా, ఎట్లా ఉంటుందో చెప్పలేం. దానికి మళ్ళీ ఆ సినిమా కటౌట్ కాల్చారంటే దీన్ని మళ్ళీ ఇంకో మన వీడియో చూశాడు అనుకోండి, ఇంకోటి ఏం లేదు తెలుసా, సినిమా బాగాలేదురా అందుకే ఇద్దరు ముగ్గురు ఫ్యాన్స్ హట్ అయ్యి ఎన్టీఆర్ మీద కోపంతో కాల్ చేశారా అంటాడు. వీడియో పక్కన చూసినట్టు ఎలా జరిగిందనేది తెలియదు. ఇవన్నీ ఊహాగానాలే. ఎవరికి వాళ్ళు రేటింగ్ పెంచుకోవడానికి, ఎవరు వాళ్ళు రివ్యూస్ పెంచుకోవడానికి, ఎవరుగా వ్యూస్ దాన్ని ఏమంటారు వ్యూవర్షిప్ పెంచుకోవడానికి నచ్చినట్టుగా రాసుకెళ్ళిపోతున్నారు. కానీ దానివల్ల ఏమవుతుంది, సోషల్ మీడియాలో వచ్చిన వార్త ప్రతిదీ కూడా నిజం కాదేమో అనే పరిస్థితి తీసుకొచ్చారు కదా. చాలామంది మీరు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం వీడియో చేస్తున్నాం, మన ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తారు, అక్కడ థంబ్నెయిల్ ఒకటి ఉంటుంది, వాళ్ళు అడుగుతారు, ఏంటి వీడియో నిజమేనా, ఎవరో ఫ్యాన్స్ తగలబెట్టేశారంట కదా అని, నిజమేనా అని అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు? న్యూస్లో వచ్చిన వార్త నిజం, కానీ ఇట్లా సోషల్ మీడియాలో లేనిపోని చూపించడం వల్ల ఏమవుతుందంటే, నిజమేనా, అరే మొన్న ఏదో నువ్వు వీడియో చేసావు అందులో ఇట్లా వచ్చింది అక్కడ, నిజమేనా, ఏంటి నిజమేనా, ప్రభాస్కి అనుష్కకి పెళ్ళి అయిపోయిందంట కదా నిజమేనా, ప్రతిదానికి కూడా డౌట్ పడుతున్నాడు, నమ్మట్లేదు పూర్తిగా,
అది నిజమేనా? ఒక క్వశ్చన్ మార్క్.
Question mark. అమ్మా పులి కథలాగా ఓ 2 సార్లు అబద్ధం ఆడితే మూడోసారి నిజంగా పులి వచ్చినా నమ్మలేదు కదా.
అవును.
నిజంగా సోషల్ మీడియా ద్వారా త్రూ చెప్పినా కూడా, లేదా యూట్యూబ్ ద్వారా ఒక ఛానల్ పెట్టి చెప్పినా కూడా, ఈ మధ్యకాలంలో ఎల్లో మీడియా ఎక్కువైపోయింది. ప్రతి పార్టీకి ఒక ఛానల్, ఆ ఛానల్ ఆ ఛానల్కే ఆ పార్టీకే ఫేవర్గా చెప్తుందా అనే ఫీలింగ్లోని నిజమా అబద్ధమా అనే డైలమాలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇది ఏదో యాదృచ్ఛికంగా అంటుకుంటే అంటుకుని ఉండొచ్చు, అలా జరిగింది తప్ప అక్కడ సినిమా కూడా మంచి టాకే వస్తుంది, వినిపిస్తుంది, అంత భయంకరంగా లేదు, దారుణమైన డిజాస్టర్ అని అయితే లేదు. అందరూ కూడా 3, 3.5 మధ్యలోనే రేటింగ్ ఇచ్చారు అవుట్ ఆఫ్ 5కి. 5కి 3 అంటే మామూలు హీరోకే యావరేజ్, ఎన్టీఆర్ లాంటి హీరోకి 3 రేటింగ్ ఇచ్చారంటే అది బ్లాక్ బాస్టర్ కదా.
అవును.
సో అది పెద్ద ఇష్యూ కాదు.